హాయ్ అండి అందరికీ. ఎప్పుడు చూసినా బయట తిరగడమే అనుకోకండి. ఈ మధ్య గుడి ప్రయాణాలు అయితే ఎక్కువ తగిలేశాయి. బుధవారం అయితే మేమైతే సింహాచలం అయితే వెళ్ళాము. వీళ్ళు సడన్గా ఫోన్ చేశారండి మంగళవారం ఆఫ్టర్నూను, ఇలా సాన్వికి పుట్టు వెంట్రుకలు తీయించాలి, ముహూర్తం పెట్టేశామని సడన్గా ఫోన్ చేస్తే నేను ఒక్కరిదాన్నే రాజమండ్రి నుంచి అయితే ఎలమంచిలి అయితే వెళ్ళాను. ఎలమంచిలి నుంచి ఇంకా సింహాచలం అయితే స్టార్ట్ అయ్యామండి. ఇంకా మధ్యలో అనకాపల్లి దగ్గరికి వెళ్ళాక ఇంకా టిఫిన్స్ అయితే చేస్తున్నాము. ఇక్కడ ఇంకా టిఫిన్స్ ఇంటి దగ్గర అయితే చేయలేదు, ఇక్కడ అయితే ఇంకా ఆగి టిఫిన్స్ అయితే చేస్తున్నాము. టిఫిన్స్ అయితే ఇక్కడ మా తమ్ముడే సర్వ్ చేస్తున్నాడండి. ఎందుకంటే అతను దోశలు వేసి మళ్ళీ మాకు ఇచ్చేసరికి అయితే లేట్ అవుతుంది కదా, ఇంకా అతను వేసి ఇచ్చేస్తే ఇక్కడ మా తమ్ముడు అయితే సర్వ్ చేసేస్తున్నాడు చట్నీలు అవి కూడా. మాకే కదా ఇంకా ఏం ఫీలింగ్ అయ్యి ఏం లేకుండా మామూలుగానే సర్వ్ చేసేస్తున్నాడండి. మళ్ళీ అతను వేసి ఇచ్చేసరికి అయితే లేట్ అయిపోతుంది కదా. ఇంకా సడన్గా ప్రయాణం వల్ల ఇంకా ఏమీ కూడా మేము ప్రిపేర్ అవి చేసుకోలేదండి. లేదంటే మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. ఇక్కడ అయితే ఇంకా టిఫిన్లు అవి చేసేసాక ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ అనకాపల్లి నుంచి ఇంకా సింహాచలం అయితే రీచ్ అయిపోయాము. సింహాచలంలో ఇది కొండపైకి వెళ్ళే దారండి. చాలా పీస్ఫుల్గా ఉంటాయి కదండి ఇలాంటి లొకేషన్స్, అంటే నాకు చాలా ఇష్టము. ఇలా ఘాటీ రోడ్లో జర్నీ అయితే చుట్టూ కొండల మధ్యలోంచి వెళ్తుంటే నాకు చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇంకా కార్లో అయితే నేను, అన్నయ్య, తమ్ముడు, అమ్మ, షాన్వి, మా వదిన మేమందరం కూడా కార్లో అయితే వెళ్ళాము. మా వారు మా బాబు అయితే ఇంకా రాలేదండి, ఎందుకంటే సడన్గా చెప్పారు కదా, ఇంకా వాళ్ళైతే రావడానికి అవ్వలేదు. అప్పటికే మా పెద్దోడికైతే ఫుల్గా జ్వరం అయితే ఉంది. ఇంకా వాళ్ళిద్దరూ కూడా రాజమండ్రిలోనే ఆగిపోయారు. నేను రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మేనకోడలికి మేనత్తే తీయించాలనే ఆచారం ఒకటి ఉంది కదండి, దానివల్ల మెయిన్లీ నేనైతే జ్వరం వచ్చిన బాబుని వదిలేసి నేను సింహాచలం అయితే రావాల్సి వచ్చిందండి. అది రీజన్ అయితే. ఇంక ఇక్కడైతే సింహాచలం కొండపైకి అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయినప్పుడు మేము వెళ్ళేటప్పుడు దారిలో అయితే ఫుల్ వర్షం అండి బాబు, ఇంకా అలా పడుతూనే ఉంది. మేము దిగే కూడా చిన్న చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. మేము ఇలా కొండపైకి వెళ్ళాక కారు దిగేసిన వెంటనే చెప్పుల స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళి చెప్పులు అందరివి కూడా అక్కడ పెట్టేశామండి. పెట్టేసిన తర్వాత ఇంకా పాపకైతే తల తీయించడానికి అని చెప్పేసి లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడైతే తలకి ఈచ్ వన్ వచ్చేసి 40 రూపీస్, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి కూడా, కత్తిర్లకి ఫుల్ గుండుకి కూడా అంతా కూడా 40 రూపీసే. ఇంకా టికెట్ అవి తీసుకొని పైకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడైతే పైకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే వచ్చారు. పాపకి పుట్టెంట్రుకలు అమ్మ తరపు వాళ్ళు తీయిస్తారు కదండి, ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చారు. మా వదిన వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క, వాళ్ళ డాడీ, ఇంకా వాళ్ళ పెద్దమ్మ వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇంకండి ఇక్కడైతే పుట్టు వెంట్రుకలు తీయడం అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే అందరూ కూడా తల చుట్టూ కూడా అక్షింతలు కాయిన్ తిప్పేసి నీటిలో అయితే వేస్తారు. నీటిలో వేసిన తర్వాత 3 కత్తిర్లు అయితే కట్ చేసి అవి అయితే ఇలా అత్త చెంగులో అయితే వేస్తారండి. అత్త చెంగులో జుట్టు కట్నాలు అయితే వేసి అవి అయితే దండం పెట్టుకుని ఇలా కిందకు వదిలేయమని అయితే చెప్తారు. డబ్బులు కాదులేండి, హెయిర్. ఇంకా అలా చేసిన తర్వాత ఇంకా అలా కటింగ్ అయితే చేస్తున్నారు. మొత్తం హెయిర్ అయితే తీయరంటండి, స్టెప్ కటింగ్ అంట. అంటే కొంచెం కొంచెమే తీస్తారు, గుండు వరకు అయితే కట్ చేయరండి. పిల్లలకి లేత శరీరం లేతగా ఉంటుంది కదండి స్కిన్, ఇంకా మొత్తం అయితే తీయరు, పై పైగా అయితే తీస్తారు. ఇదైతే ఏడుస్తుందేమో అనుకున్నాను, బట్ ఎంత చక్కగా తీయించుకుందండి నా బంగారు తల్లి కదా. ఇది ఎంత అస్సలు ఏడలేదండి బాబు, ఏడుస్తుందేమో తల పట్టుకుంటే అనుకున్నాము, కానీ చూసారా ఎంత చక్కగా చేయించుకుంటుందో, చాలా బాగా చేయించుకుందండి.
ఉండిలో వేస్తారేంటి ఎక్కడన్నా? దేవుడి గుళ్ళో ఉండి గుండె అయిపోయింది. కాంతులు గుండె అయిపోయింది. చాలా వీడియో తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాంతులు గుండా గుండె చేయించారు. కాంతులు ఇక్కడ ఏమన్నారు అలాగే చేస్తారంటాడు.
గుండు పాప, గుండు పాప, నీ పల్లె ఇంకెందుకు గుండు?
కన్నలు వేయలేదా డబ్బులు? అవి కాదు, వదిలి పెంగులో మరి వేయాలి కదా.
గుండెలో
కన్నా తీసేటప్పుడు కాదు, అలా అనకూడదు. శాన్వి, ఇది గుండె తెచ్చుకోండి.
శాన్వి చూడు.
ఇది ఇంకా ఫైనల్ లుక్ అంటే ఇదేనండి. ఇంకా స్టెప్ కటింగ్ అంటే ఇదే, స్టెప్పులు స్టెప్పుల కింద అయితే తీశారు. మళ్ళీ మొత్తం ఏదన్నా కట్ చేస్తే స్కిన్కి లేత స్కిన్ కదా. ఇంకా అయితే మొత్తం అయిపోయాక స్నానాలు అవి అయితే చేసేసి ఫ్రెష్ అయ్యాము. ఫ్రెష్ అయ్యేసరికి టైం అయితే 12:30 అయితే అవుతుంది. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇలా నామాలు అయితే పెట్టించుకున్నామండి. ఇంకా లంచ్ టైం అయింది కదా, లంచ్ అయితే చేసేసి అప్పుడు దర్శనానికి వెళ్దామని చెప్పి ఫస్ట్ అయితే లంచ్కి అయితే వెళ్తున్నాము. అక్కడ అన్నప్రసాదం పెడతారు కదండి, అన్నప్రసాదం అయితే ఫస్ట్ వెళ్ళాము. అక్కడ అసలు కొంచెం రష్గా అయితే ఉంది. ఇంకా రష్గా ఉందని చెప్పేసి ఇక్కడ కొన్ని ఫోటో స్టిల్స్ అయితే అమ్మాళ్ళు తీసుకుంటున్నారు. ఈలోగా మళ్ళీ ఫోటో స్టిల్స్ అవన్నీ అయిపోయాక ఇంకా లంచ్కి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. చాలా రష్గా ఉందండి బాబు. అప్పుడే లంచ్ టైం కదా, ఇంకా లంచ్ అయితే అందరూ అదే టైంకి తింటారు కదా. మేము వెళ్ళేసరికి అయితే కొంచెం పర్వాలేదు, ఇంకొంచెం టైం ఆగితే చాలా అంటే చాలా రష్గానే ఉంది. స్నానాలు అవి చేసేసరికి ఇలా లంచ్కి అయితే వెళ్ళాము. ఇక్కడ అన్నప్రసాదం అయితే పెడతారు. తిరుపతిలో లాగా కాదండి, ఇక్కడైతే ప్రాసెస్ అయితే వేరు. మనమే ప్లేట్ పట్టుకొని అయితే వెళ్ళి తీసుకోవాలి. ఇక్కడ చూసారా సాన్వి తల్లి ఎంత క్యూట్గా ఉందో కదా ఈ గుండెలో. సేమ్ ఇంకా మా అన్నయ్య డిట్టో అండి బాబు, అంత ఇంకా సేమ్ అన్నయ్య నోట్లోంచి వచ్చినట్టుగానే ఉంటుంది. ఇంకా భోజనాలు అయ్యి అయితే చేసాక ఇంకా దర్శనం అయితే చేసుకున్నామండి. దర్శనం అయిపోయాక ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఈసారి అయితే దర్శనం చాలా స్పెషల్గా అయితే జరిగిందండి. ఎందుకంటే డైరెక్ట్గా గర్భగుడిలోకి అయితే వెళ్ళాము. ఇలా నా సింహాచలం అయితే.